నాయుడు ఇక్కడే నేటివ్ ప్లేస్ అనకాపల్లి జిల్లా చీడికాడు మండలం తిరువోలి గ్రామం నేను అనంతపురి కృష్ణదేవరాయ విశ్వవిద్యాలయం ఫెస్గా చేస్తూ ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయం రాజమహేంద్ర ఆ యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్గా చేసి రిటైర్ అయ్యాను ఇక్కడే స్వస్థమైన చీడికాడ మండలం తిరువోరు గ్రామం ఉంటున్నాను ముందుగా మీ అందరికీ కృతజ్ఞతలు ఎందుకంటే పిలిచినందుకు మీరంతా వచ్చారు ఈరోజు ఈ ప్రెస్ మీట్ ప్రెస్ మీట్ పెట్టడానికి ఈరోజు కారణం ఏంటంటే పదమూడవ తేదీ మీ అందరికీ తెలుసు పోలింగ్ జరిగింది పన్నెండవ తేదీ చూశాను మా ప్రాంతం అంత కూడా అనకాపల్లి జిల్లా ప్రాంతంలోని విశాఖపట్నం జిల్లా ప్రాంతంలో కూడా ఒక రెండు రోజుల ముందు నుంచి చూస్తుంటే ఆ ఎన్నికల ప్రక్రియ చూసిన తర్వాత కొంచెం సమాజం కోసం ఆలోచించేవాడు కాబట్టి తర్వాత ఒకే ఒక నమ్మకం ఈ సమాజాన్ని ఇద్దరే అది మొదటిది ఉపాధ్యాయుడు రెండోది జర్నలిస్టు ఇది ఎప్పుడు నేను ఇప్పుడు కాదు ఇరవై సంవత్సరాలు ఇదే చెప్తాను ఖచ్చితంగా కూడా నేనిద్దరే సమాచారం మార్చగలను నేను ఉపాధ్యాయుడు అయితే చూశాను ఆ ప్రక్రియ అంతా ఎన్నికల ప్రక్రియ చూసిన తర్వాత జర్నలిస్ట్ అందరితో కూడా ఒకసారి నా అభిప్రాయాలను పంచుకుంటే బాగుంటుందని అనిపించి ముందుగా ఏం చేశారంటే ఇక ఆగలేక నిన్న మన గౌరవ ప్రధానమంత్రి గారికి అదేవిధంగా మన గౌరవ రాష్ట్రపతి గారికి వారికి పంపించే లెటర్స్ రాసి పంపించారు నిన్న ఈరోజు ఉద్దేశం ఏంటంటే ఇక్కడ ఆ లెటర్స్ అన్నీ రిలీజ్ చేద్దాం అని మీ అందరికీ ఇవ్వాలని ఎందుకంటే ఆ లెటర్లో నా మనోభావాలన్నీ కూడా అంటే ఎన్నికల ప్రక్రియ మీద మొన్న జరిగిన వారు జరిగిన ఎన్నికల ప్రక్రియ మీద నా అభిప్రాయాలన్నీ ఆ లెటర్లో పొద్దుపరిచాను ఆ లెటర్స్ అన్ని కాపీస్ మీకు ఇవ్వాలని ఈరోజు వచ్చారు భారతదేశంలో ముఖ్యంగా దక్షిణ భారతదేశం ఉత్తర భారతదేశంలో ఎక్కువ లేదండి ఇప్పటికీ దక్షిణ భారతదేశంలో ఓట్ని అమ్ముకోవడం కొనుకోవడం అనేది పెద్ద కొత్త కాదు కానీ ఒక రెండు దశాబ్ద చాలా ఎక్కువగా ఉంది అయినప్పటికీ మొన్న ఎన్నికల ప్రక్రియ వారిలోకి దగ్గర ఎన్నికల ప్రక్రియ చూస్తే మాత్రం తారాస్థాయి పెరిగిందంటే భయపడే స్థాయి పెరిగిపోయింది నేను చూసేవాడిని అది పల్లెటూరు కాబట్టి కొంతమంది ఎన్నికల్లో ఏం చేస్తారంటే రాత్రి భోజనం చేస్తే గట్టి పల్లెటూరులో భోజనం పంచేస్తుంటాడు ఎనిమిది గంటల నుంచి స్టార్ట్ చేశారు ఈ పంపకా ఎన్నికల ముందు రోజు నైట్ ఇంకా బట్ ఈ ఎన్నికల ప్రక్రియ ఈ సంవత్సరం మాత్రం ఎంత అంటే డే లైట్లో పట్టపగలు హ్యాపీగా ఒక ఎన్ని గంట స్టార్ట్ చేస్తున్నారు చేసి మళ్ళీ మధ్యాహ్నం పోయి ఉంటే పూర్తి చేస్తున్నారు అన్ని పార్టీలు కూడా అంటే ఇక అందులో పెద్ద భయపడొస్తుంది కానీ ఆలోచించి ఎవరు వస్తారని కానీ చూస్తారని కానీ ఏమీ లేదు పట్టపగలు ఆ పట్టపగలు కూడా నేను చూశాను కొంతమందికి ఏంటంటే ఓటికి పదిహేను వందల రూపాయలు ఎక్కడ పార్టీ అంటే రెండు పార్టీలు కూడా ఇంత ఓన్ ప్రక్రియ అయిపోయింది రహస్యం కూడా ఏమీ లేదు నరేంద్ర మోదీ గారు ఎందుకంటే ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చారు అండి చచ్చిన విషయాలు కాదు మీకు ఆర్టికల్ త్రీ సెవెంటీ చాలా శాసన చర్యలు మీకు అలాగే యూనిఫామ్ సివిల్ కోడ్ మీకు అదేవిధంగా అయోధ్య ఇవన్నీ కూడా అంటే చాలా సెన్సిటివ్ ఇష్యూస్ అటువంటి ఇష్యూస్ చాలా జాగ్రత్తగా డీల్ చేసి ధైర్యంగా డీల్ చేశారు ఇప్పటికే మీకు తెలుసా కొన్ని ఆంగ్ల పత్రికలు విదేశీ పత్రికలు చైనా అఫీషియల్ డైలీ ఉంది మీకు మీ అందరికీ తెలుసు గ్లోబల్ టైమ్స్ అదేవిధంగా అమెరికన్ ది గార్డియన్ ఉంది ఇవన్నీ కూడా ఆల్రెడీ ప్రారంభించాయి భారతదేశంలో ప్రజాస్వామ్యం జూబీఎస్ డెమోక్రసీ అంటే ఇది ఓటకు ప్రజాస్వామ్యం ఇది సరైనది కాదు ఇలా ఓట్లు అమ్ముకుంటున్నారు కొనేస్తున్నారు నాయకులంతా కూడా ఇంత మొత్తాన్ని క్యాష్ ఇదంతా క్యాష్ ఎనిమిది వేల రెండు వందల యాభై కోట్లు క్యాష్ అది అది మళ్ళీ అది ట్రాన్స్ఫర్లు కాదు ఫోన్పేలు లేకపోతే చెక్ ఇవ్వడం కాదు కదా ఎనిమిది వేల రెండు వందల యాభై రూపాయలక డిమోరిటైజేషన్ మన ఉంది ఇటువంటి పరిస్థితుల్లో ఎంత వ్యవస్థ ఉంది ఎలక్షన్ వ్యవస్థ మీకు తెలుసు కదా ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ విజిలెన్స్ ఉంది పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది ఎన్నో ఉన్న యంత్రాన్ని ఎలక్షన్ యంత్రాలు ఏది నియంత్రించాలి వాళ్ళందరూ కళ్ళు తప్పి ఎంత క్యాష్ మొత్తాన్ని ఎలా జనరేట్ చేశారంటోప జనరేట్ చేయడం కూడా తెలుసు మొత్తం వ్యవస్థ వస్తుంది రెండో ప్రశ్న అయితే ఈ అంతటిని ఎలా ట్రాన్స్ఫర్ చేశారు ఎక్కడ ట్రాన్స్ఫర్ చేశారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న అన్ని ప్రాంతాలకి ట్రాన్స్ఫర్ చేశారు ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత డోర్ డెలివరీ అంటే ప్ర ప్రతి ఇంటికి ఆ డబ్బును పంచడం ఇవి అర్థం చేసిన మూడు విషయాలు ఉన్నాయి ఇక్కడ అసలు ఎలా జరిగిందని కూడా చాలా ఆశ్చర్యంగా ఉంది ఇన్ని వ్యవస్థలు ఉన్నాయి మీరు చూస్తున్నారు ఎక్కడ పడితే చేయాలి ఇన్ని వ్యవస్థలు ఉన్నప్పటికీ ఎన్నికల నియంత్రణకు ఎన్నికల ప్రక్రియను నియంత్రించడానికి ఇన్ని వ్యవస్థలు ఉన్నప్పటికీ సుమారు కొన్ని వేల కోట్ల రూపాయలు దాన్ని తీసుకొస్తున్నారు బయటికి ఆ తర్వాత దాన్ని పంపిస్తున్నారు వేరు వేరు ప్రదేశాలకి రాష్ట్రం అంతా మారుమూల క్రితాలకు పంపిస్తున్నారు తర్వాత దాన్ని ఓపెన్గా ప్రతి ఇంటికి పంచుతున్నారు ఈ మూడు ప్రక్రియలు చూస్తే మరి ఏమవుతుంది వ్యవస్థ అని భయోస్తుంది సో అందుకని మనకి అభరామలు ఇంకా మీ అందరికీ తెలుసు రోజుకి ప్రపంచం అంతా ప్రజలను అని పిలవాలి కాబట్టి ప్రజల చేత ఓట్లు వేయిస్తున్నారు కానీ ఆ ఓట్లు వార్త ఇష్టం ఏం ఎలా వేస్తుంటే మనం పోలీస్ ఓట్లు వేయిస్తాం అంతవరకు బైది ఉంది ఇప్పుడు ఆఫ్ ద పీపుల్ ఫర్ ద పీపుల్ లేదండి అది మీలాట్లందరూ కూడా ఎందుకంటే మీరు అనుకుంటే జర్నలిస్ట్ అనుకుంటే తీసిరాగలరు అలాగే ఎందుకు నేను ప్రైమ్ మినిస్టర్ గారికి రాష్ట్రపతి గారికి రాశానంటే విధానపరంగా పరంగా ఏ నిర్ణయాలు తీసుకున్నా వాళ్ళు తీసుకుంటారు కాబట్టి వాళ్ళకి రాశారు